శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి వ్రాయునది ఏమనగా, ఆర్య, మా మనవి, మేము ముషంపల్లి గ్రామస్తులం. మా ముషంపల్లి గ్రామంలో, ఒక్క నిమిషం అట్లనే ఉండురి. ఇగో నెల రోజుల్లో 500 బోర్లు. చలో స్టార్ట్. మా ముషంపల్లి గ్రామంలో నెల రోజుల్లో 500 బోర్లు వేసినాం. అంటే నీళ్లు మొత్తం లేవు, నీళ్లు మొత్తం అడుగంటిపోయినాయి, భూగర్భ జలాలు మొత్తమే కనబడకుండా పోయినాయి. కాబట్టి మేము బోర్లు వేసినాం. బోర్లు వేస్తే అందులో ఒక 50 మందికి ఇంతో కొంతో అట్లా గ్యాప్ ఇచ్చినట్టుగా బోర్లు పడ్డాయి. ఏది 50 మందికి. ఇక మిగతా 450 బోర్లు వేసిన బోర్లు మొత్తం ఖతం, వాటికి నీళ్ళే లేనటువంటి పరిస్థితి, నీళ్ళ సుక్కరాలే. ఒక రైతు కథ చూడుర్రి ఇక్కడ. మళ్ళీ 6 బోర్లు రామరెడ్డి. ఈ రామరెడ్డి మళ్ళీ 6 బోర్లు వేసిండట. ఈ రామరెడ్డి ఏం చెప్తాడంటే, 10 సంవత్సరాల మంచిగా నీళ్లున్నాయి, పంటలు మంచిగా పండించుకున్నాం. గతంలో ఎప్పుడైతే బీఆర్ఎస్ పరిపాలన లేనప్పుడు, ఈ ప్రాజెక్టులు లేనప్పుడు ఎట్లయితే మేము పొలాలను 10 ఎకరాలు వేసుకుంటే అందులో 5 ఎకరాలు ఎండబెట్టినటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అంటే ఎగ్జాంపుల్ చెప్పిన 10 ఎకరాలంటే 2 ఎకరాలు వేసుకుంటే ఎకరం విడిచిపెట్టుకున్నారు. గట్లాంటి పరిస్థితే మళ్ళీ ఎదురైందని చెప్తున్నటువంటి రామరెడ్డి. చూడురిగో రైతు పొలంలో మీరు అందరూ చూడాలి ఇది. రేవంత్ అన్న ముఖ్యంగా చూడాలి ఈ వార్త, ఇది రేవంత్ అన్ననే చూడాలి. ఎందుకంటే ఇక ఒకటి ప్రజలారా, ఈ వార్తను చూసే వాళ్ళందరూ ఒకటి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీ గ్రామాలలో, మీ మండలాలలో, మీ జిల్లాలలో ఎక్కడైనా ఈ రకంగా కరువు సంభవించినా, పొలాలు ఎండిపోయినా, పంట పొలాలు ఎండిపోయినటువంటి పరిస్థితి మీకు ఎదురైనా, మా నంబర్, మా న్యూస్ ఛానల్ నంబర్ ఉంది కదా, మా QV9 news ఛానల్కి ఫోన్ చేయండి. మేము డైరెక్ట్ మీ పొలం దగ్గరికి వస్తాం. లేదంటే మీరు ఫోన్లో మాట్లాడినా సరిపోతుంది. ఏ గ్రామం నుండి అయితే మీ పరిస్థితి ఎట్లా ఉందో దాన్ని మాకు చూపెట్టినా మాకు సరిపోతుంది. ఏ రకంగా అయినా మాకు మెసేజ్ పంపండి. ఇగో ఈ రామరెడ్డి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ముందు ముందు ఇంకా ఎంతమంది రామరెడ్డిలు పుట్టుకొస్తారో. ఇట్లా ఒక రామరెడ్డి ఇప్పుడు ముందు వచ్చిండు, చాలామంది రామరెడ్డిలు పుట్టుకరాబోతారు. ఇక కరువు కాటకాలల్లా బయటకు వచ్చేస్తారు. ఇక సమైక్య పాలనలో సాగునీటి గోసకు ప్రతీక ఇది రామరెడ్డి కథనం. రామరెడ్డి కథనం. తోటను కాపాడుకునేందుకు మరో భగీరథ యత్నం చేసిండట. ఏది ఈ 6 బోర్లు వేసేందుకు ఒక ప్రయత్నం చేసిండు. భగీరథ ప్రయత్నం చేస్తే అసలు ఆ బోర్లే బల్లే పాపం. ఏం చేస్తాడు రామరెడ్డిగా?
ఇక దుర్భిక్ష పరిస్థితులకు ఎదురొడ్డినటువంటి సాహసిగా గుర్తింపు ఇది రామరెడ్డికి వచ్చింది. 100 బోర్లు వేసి బోర్ల పడ్డటువంటి రామరెడ్డి మారిన రైతు. 100 బోర్లు వేసిండు, బోర్ల పడి బోర్ల పడి మారిపోయింది. ఏది మొన్నటిదాకా నీళ్ళు 8 ఏండ్ల ఏది 100 బోర్లు వేస్తే మొత్తానికి 8 సంవత్సరాలల్లా ఆ భవిష్యత్తు మారిపోయింది. నీళ్ళు వచ్చినాయి మంచిగా, పంట పండించుకోవడానికి బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చినాయట రామరెడ్డికి. ఇంత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వీళ్ళు ఏం చేసిర్రు? కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారం, కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారం. ఇక తీన్మార్ మల్లన్న ఉంటాడయ్యా. తీన్మార్ మల్లన్న బాగా కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు మల్లన్న విపరీతంగా మాట్లాడినవన్నా నువ్వు. నువ్వు మాట్లాడిన దానికి ప్రజల కోసం మస్తుగా పనిచేస్తున్నావు అనుకున్నాం, ప్రజలకు అండగా ఉన్నాడని ప్రజలు కూడా భావించిర్రు. ఎలాంటి కష్టం వచ్చినా అరే మల్లన్న ఉన్నారు రాబాయ్, మల్లన్న న్యూస్ ఛానల్కి పోతే మా బాధలన్నీ నెరవేరుతాయి, మాకే కష్టం వచ్చినా చెప్పుకోవడానికి మల్లన్న ఉన్నాడు అనేటువంటి ధీమాతో ఉన్నటువంటి ప్రజలు ఇవాళ మల్లన్న అంటేనే ఏం మాట్లాడినావు మల్లన్న నువ్వు? ఏది రైతు బంధు అడిగితే చెప్పుతోని కొడతా అన్నావు, అది అనాల్సినటువంటి మాటనేనా? అసలు నువ్వే అన్నావా, లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీ అనిపించిందా? కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావని ఇట్లా మాట్లాడినావా? రైతు బంధు అడిగితే రైతుల్ని చెప్పుతోని కొడతాననడం అది ఎంతవరకు కరెక్టు? మళ్ళీ దాంట్లో నీకు పదవి కావాలని పోటీ పడడము, ఆ పదవి నీకు ఎందుకు? ప్రజలకు సేవ చేయడానికే పదవి కావాలి. మరి నీకు పదవి కావాలి, ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారా ఇంకేదన్నా ఇస్తారా అంటే అది కాంగ్రెస్ వాళ్ళ నిర్ణయం, వాళ్ళు ఏ పదవి ఇస్తే అది తీసుకుంటానని చెప్పినావు. ప్రజల కోసం పోరాడేటోనివి చెప్పు తీసుకొని కొడతా అని ఎట్లా మాట్లాడినావు చెప్పు? ఈ రైతు గురించి మాట్లాడు. ఈ రైతు 6 బోర్లు వేసిండు, పొలం ఎండిపోయింది. గతంలో 100 బోర్లు వేసి ఆగమైపోయినటువంటి రైతు 8 ఏండ్లు కేసీఆర్ పరిపాలించినటువంటి 8 ఏండ్లల్లా దర్జాగా పంట పండించుకున్నాడు. నీళ్ళ గోస అనేది లేకుండా బతికినటువంటి ఈ రామరెడ్డికి ఇవాళ మళ్ళా కరువు ఎదురైంది. ఇతని గురించి మాట్లాడు మల్లన్న. బడా బడా మాటలు అన్నీ మాట్లాడతావు, అన్ని విధాలుగా అన్ని దందలల్లో ఏలు పెడతావు, అన్ని విషయాలలో మాట్లాడతావు. కానీ ఈ రైతు గురించి ఇప్పుడు కరువు, కాంగ్రెస్ పార్టీలో నీకు ఒక్కటి కూడా తప్పు కనిపించట్లేదా? 3 నెలల పరిపాలనలో ఒక్క విషయంలో కూడా నీకు తప్పు కనబడలేదా? ఒక్కటి కూడా తప్పు మాట్లాడట్లేదు.
దీంట్లో అర్థం కావట్లేదా నీ భజన ఏందో? ఇక నీళ్లు లేక బత్తాయి తోట ఎండుతుండటంతో రంది. 1.5 లక్ష ఖర్చుతో 6 బోర్లు, 6 లక్షలతో పైప్ లైను. ఇక ముషంపల్లి ఎర్రబెల్లిలో ఇలాంటి రైతులు ఎందరో ఉన్నారు. ఆ రైతుల కథనేగో ఇదంతా. ఎంతమంది ఉన్నారో రైతులు చూపిస్తా. సాగు నీరందక ముషంపల్లి గోస అంతా ఇంత కాదు. కండ్ల ముందే బత్తాయి తోటలు ఎండుతుంటే రైతులు దిక్కుతోచక చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక నీటిని తోడుకునేందుకు అప్పులు చేసి మరీ బోర్లేస్తున్నారు. ఇక బైరెడ్డి రామరెడ్డి ఒక్కడే కాదు, చాలామంది రైతులది ఇదే పరిస్థితి. ఎవరిని కదిలించినా కన్నీటి వ్యతే. ఎవరిని ముట్టుకున్నా ఎక్కడ చూసినా నీళ్ళు ఎండిపోవుడే, పొలాలు ఎండిపోవుడే, పొలాలు ఎండిపోవుడే, చెరువులలో నీళ్ళు ఎండిపోవుడే. ఇగో ఇదే కథ. మేడిగడ్డ చూసిరు కదా, రైతులకు నీళ్ళు ఇయ్యండిరా బాబు, రైతులకు పంటలకు నీళ్ళు కావాలరా బాబు అంటే పిల్లర్లు కూలిపోయినాయి, పిల్లర్లు క్రాక్ వచ్చినాయి. మిత్రులారా, ప్రజలారా, మీరు ఒక విషయం మంచిగా గమనించండి. వాస్తవానికి పగ ప్రతీకారం ఏదైనా ఉంటే కేసీఆర్ మీద తీర్చుకోవాలి. అంతేగాని మేడిగడ్డను పునర్నిర్మించకుండా, దాన్ని పూర్తి చేయకుండా పిల్లర్లను రిపేర్ చేసి నీళ్లు వాడితే నీళ్లు అందులోకి విడుదల చేయొచ్చు, రైతులకు నీళ్లు అందియొచ్చు అని అక్కడికి పోయిన వాళ్ళు మొత్తానికి ఆ రైతులకు నీళ్లు అందియచ్చు అనేటువంటి ఇంజనీర్లు చెప్తూనే ఉన్నారు. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని చూసి దాన్ని పరిశీలించి ఉత్తమ్ చెప్తాడు. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము దాని మీద రిపేర్ చేయాలన్నా ఏం చేయాలని చర్యలు తీసుకొని రిపేర్ చేయించి నీళ్ళని ఇస్తాం అని చెప్తుండు. ఎల్ఎన్టీ వాళ్ళైనా కట్టకమని చెప్పిండ్రా? దాన్ని పునర్నిర్మించవచ్చు అని చెప్పిండ్రు కదా, మరి ఎందుకు చేయట్లేదు? ఇక ఇక్కడ ఇట్లా ఉంటే ఎవరిని ముట్టుకున్న కన్నీటి వ్యధే. నెల రోజుల్లోనే 500కు పైగా బోర్లు వేసినట్టు గ్రామస్తులు చెప్తున్నారు. ఒక్కో బోరుకు సగటున 40,000 ఖర్చు లెక్కేసిన మొత్తంగా రైతులు నెల రోజుల్లో 2 కోట్లు ఖర్చు చేసిర్రు. వీటిలో 50 బోర్లలోనే కొద్దిగా నీళ్లు పడ్డాయి. 2 దశాబ్దాల నాటి కరువు పరిస్థితులు మళ్ళీ కళ్ళ ముంగటికి వచ్చినాయి అని చెప్తాడు రామ్రెడ్డి కథ. రామ్రెడ్డితో పాటు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరి పరిస్థితి ఇట్లనే ఉన్నది. ముషంపల్లి గ్రామస్తులు ఈ వీడియోని మీరు చూసినట్లయితే, మాకు ఫోన్ చేయండి. మా ఛానల్కి ఫోన్ చేస్తే మీ పొలాలు కూడా ఎట్లా ఎండిపోయినాయో ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ వినిపిస్తే అప్పుడు కానీ రేవంత్ రెడ్డికి చెవులకు వినబడతాయి, కళ్ళకు కనబడతాయి.
రైతులనే ఆగం చేసినాక రేవంత్ రెడ్డి నువ్వు నీళ్ళు ఇయ్యకపోతే, తెలంగాణ రాష్ట్రంలో నీళ్ళు అందించకపోతే ఈ నియామక పత్రాల ఉద్యోగాల వేటైంది. ఉద్యోగాల వేట కంటే ముఖ్యంగా రైతుల వేట స్టార్ట్ చేయి, రైతులకి నీళ్ళు అందించే ప్రయత్నం చెయ్యి. అరే ఎండిపోతున్నాయి నాయన అంటే ఏమో ఉద్యోగాలు అంటావు, పార్లమెంటు ఎన్నికల మీద పడతావు, ఇక్కడ పారిశ్రమల నెలకొల్పుడు అంటావు, కేసీఆర్ను ఉరి తీయాలి అంటావు, పీకనీకి కేసీఆర్ను ఏదేదో మాట్లాడతావు, కేసీఆర్ను పట్టుకొని రండా ముండా అంటావా? ఉద్యమకారుణ్ణి, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ని పట్టుకొని రేవంత్ రెడ్డి నువ్వు రండా ముండా అంటావా? సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నీకు అసలు మాటలు మాట్లాడాల్సినటువంటి పదాలేనా? నీకు ఇంకెందుకు భయం? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా, ఇవాళ అధికారంలో ఉండి కూడా మళ్ళీ కేసీఆర్ మాట తీయంది, కేసీఆర్ని ఆ పేరు అనేది నీ నోట్లోకి రాకుండా ఉండలేకపోతున్నావు కదా ప్రతిరోజు కూడా. ఇక సమైక్య పాలనలో దుర్భిక్షాన్ని ఎదుర్కొనేందుకు ఎవరు చేయని సాహసం చేశారు. ఇక బైరెడ్డి రామరెడ్డి ఏకంగా 100 బోర్లేసి బోర్ల రామరెడ్డిగా స్థిరపడ్డారు. 8 ఏళ్లుగా సాఫీగా సాగిన సాగు మళ్ళీ ఇప్పుడు కరువు పాలైంది. ఇక కండ్ల ముందే పంట ఎండుతున్నటువంటి పరిస్థితి. రామరెడ్డి కండ్ల ముంగటనే పంట ఎండిపోతుందట. ఎవరికి చెప్పమంటావు ఈ గోస? కథ మొదటికొచ్చింది. రాజుకు మౌనభంగం కావడంతో ఇక బేతాళుడు మళ్ళీ చెట్టెక్కాడు. ఇక పట్టువదలని విక్రమార్కుడిలా పంటలను కాపాడుకునేందుకు రామరెడ్డి తిరిగి బోర్లేయడం మొదలుపెట్టారు. ఇగో ఈ కథలాగున్నది వ్యవహారం. రాజు మౌనంగా ఉంటే బేతాళుడు మళ్ళీ చెట్టెక్కాడు. ఇగో ఇట్లా. ఇప్పటికే 13 బోర్లు వేసిన ఊళ్ళో ఇక 6 ఎకరాల బత్తాయి తోట ఉన్నది. ఏది ఇప్పటికే 13 బోర్లు వేసినటువంటి ఊళ్ళో 6 ఎకరాల బత్తాయి తోట ఉందట. నీళ్లు లేక పంటంతా ఆగమైతున్నది. నెల రోజుల్లో 13 బోర్లు వేసినా దాదాపు 3 లక్షల వరకు ఖర్చయింది. ఇక ఒక్కో బోరు 180 నుంచి 230 ఫీట్ల వరకు వేసినాం. ఒక్క బోరు మాత్రమే ఇంచు నీళ్లు వస్తున్నది. ఒక్క బోరు, ఈ 13 బోర్లలో ఒక్క బోరు ఇంచు నీళ్లు వస్తుందట. ఇక ప్రభుత్వం సాగర్ ఎడమ కాలువకు నీళ్ళిచ్చి ఉంటే భూగర్భ జలాలు పెరిగి తోటలు ఎండిపోకుండా ఉండేవి. ఇగో ఇట్లాంటి కథ. ఏడ నీళ్ళు ఇస్తావయ్యారా ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి? ఈ రైతుల గోసను పట్టించుకో ఫస్ట్. ముందుగా రైతులకు నీళ్ళిచ్చే ప్రయత్నం చేయి. ఎండాకాలంలో నువ్వు నీళ్ళియ్యకపోతే వర్షాకాలంలో వర్షాలు పడ్డ నీళ్ళే రైతులకు సరిపోయే విధంగా వర్షాలు పడితే అప్పుడు నువ్వు ఏం చేస్తావయ్యా రేవంత్ రెడ్డి?
ఏం పరిపాలనో ఏమో. కేసీఆర్ ముర్రో ముర్రో అని ముత్తుకున్నాడు. దొంగల రాజ్యం వస్తుంది, దోపిడి రాజ్యం వస్తుంది, కరువు వస్తుంది, కాటకాలు వస్తాయి, ఆగమైపోతాం, మళ్ళా మనము ఏది వలస పోవాల్సినటువంటి రోజులు వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పినటువంటి మాటలన్నీ పక్కకు పెట్టి కొంతమంది ప్రజలు అంటే దాదాపుగా ఓటింగ్ శాతం ఏం పడిపోలే, ఓటింగ్ శాతం పడిపోలే కానీ తో కొంత అట్లా జరిగిపోయినటువంటి కథ. రేవంత్ రెడ్డి, కానీ నిన్ను నమ్మి ఓటేసినటువంటి రైతుల గొంతు కొయ్యకు జర, ప్రజల గొంతు కొయ్యకు. గా పెన్షన్లు పెంచాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ 2000 నుండి పెన్షన్ ఎప్పుడు పెంచుతాడా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తూ ఉన్నారు. ఆ పెన్షన్స్ పెంచలే. రుణమాఫీ చేస్తానన్నావు, రుణమాఫీ చేయలే. ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాటితో బతికేదేందో పోయేదేందో అని రైతులు అనుకుంటే ఈ నీళ్ళ వ్యవహారం కూడా సరిగా లేకపాయే. మిషన్ భగీరథ నీళ్ళల్లో కూడా ఎండాకాలం పూర్తిగా దగ్గరికి వచ్చే వరకల్లా ఇంకేం జరుగుతుందో అది మాత్రం జరగకుండా చూసుకో జరా. ఈ పగలు పంతాలకు పోయి రాజకీయాలు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేయకండి రేవంత్ రెడ్డి. మీరు ముఖ్యమంత్రి గారు కొంచెం ఆలోచించి చేయండి.